వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలోని జనసేన ఆఫీస్ నందు జమ్మలమడుగు నియోజకవర్గం Janasena coordinator Nerangula Jagadish press meet ఏర్పాటు చేసి తమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి ఎవరైతే బెదిరింపు కాల్స్ చేస్తున్నారో వారందరికీ చెప్పేది ఒకటే, అక్రమ రేషన్ గురించి ఆయన చొరవ తీసుకుని మార్పుకు నాంది పలికారు. నచ్చని కొందరు రేషన్ మాఫియా వారు బెదిరిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఏమైనా జరిగినా మేమంతా ఎటువంటి చర్యకైనా దిగుతాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి స్పందించి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి బచ్చల శివకుమార్, చిరుతాని శివయ్య తదితరులు పాల్గొన్నారు.
నిన్న దినం ఏదైతే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి బెదిరింపు కాల్స్ చేయడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటీవల కాకినాడ పోర్టులో రేషన్ బియ్యాన్ని పవన్ కళ్యాణ్ గారు మరియు మన పౌర సహకార మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సీజ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ దందా వెనుక ఎవరైతే ఉన్నారో వారు పవన్ కళ్యాణ్ గారిని అటాక్ చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం, ప్రజలకైతే సబ్సిడీ ద్వారా అందుతున్నాయో ఈ రేషన్ బియ్యాన్ని అక్రమార్గంలో తరలిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవి గ్రామాలను అయితేమి, నియోజకవర్గాల లెవెల్లో, జిల్లాల నుండి రాష్ట్రం లెవెల్లో దేశాలు మారిపోతున్నాయి. వీటిని అరికట్టడం కోసం తీసుకున్న చర్యల్లో భాగంగా కాకినాడ పోర్టులో ఇటీవల మనం ఈ రేషన్ బియ్యాన్ని సీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి హాని తలపెట్టాలని చూసినా ఆయన పైన చిన్న చీమ వాళ్ళని కూడా వాళ్ళని కాల్చివేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. అలాగే కేంద్రానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా పవన్ కళ్యాణ్ గారికి Z+ category కల్పించాలని, దీనికోసం మా జనసేన అంతా తీవ్రంగా ఉద్యమించడానికి మేము రెడీగా ఉన్నామని, సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.